హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో ఈసారి ఆషాఢం ఆఫర్లో ప్యూర్ పట్టు చీరల నుంచి మంచి ఫ్యాన్సీ చీరల వరకు ఉన్నాయి. అసలు ఆఫర్స్ అంటే నిజంగా ఛాలెంజింగ్ ప్రైజెసే, అది కూడా కొత్త కలెక్షన్స్ పైన, కొత్త డిజైన్స్ పైన అనమాట. సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆషాఢం ఆఫర్లు రన్ అవుతుంది. మనం వీడియోలో చూపించే శారీస్ కాకోకుండా మనకి ఆల్ స్టోర్ మీద మనకి థర్టీ నుంచి ఎంఆర్పీఎస్ మీద థర్టీ పర్సెంట్ నుంచి fifty percent flat discount sale కూడా రన్ అవుతుంది. షాప్ విజిట్ చేశారంటే మరెన్నో వెరైటీ చూసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ సెమీ గద్వాల్ పట్లు మేడం.
ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఇది
సెమీ గద్వాల్లో గ్యాప్ బార్డర్.
కొత్తగా వచ్చిన వెరైటీ, కొత్త డిజైన్ తోటి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీతో పాటు మనకి బుట్ట వెరైటీ కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్తో. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇలా. చూడండి,
ఇది చూడండి, ఇది బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంది బ్లౌజ్ అయితే.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Fourteen hundred rupees. ఇప్పుడు మనకి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి.
షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలో ఇంకా కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి, దీంట్లో ఇదొక డిజైన్
ఇది కాస్త మీడియం బార్డర్ అండి ఈ వెరైటీ.
చూడండి, మీడియం బార్డర్ వస్తుంది. చూడండి, మనకి చెక్స్ అనేది కూడా స్మాల్ చెక్స్ మా ఇది విత్ డాలర్ బుట్టి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీ చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఓకే, మంచి ఆరెంజ్ కలర్లో
ఇది వచ్చేసి ఆరెంజ్, ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, కాంజీవరం బార్డర్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బూటా వెరైటీస్ ఉందా.
బాగుంది.
మనకి పై బార్డర్ కూడా చిన్న బార్డరే, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మీనాకరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బూటా వెరైటీ వస్తుందమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్. అలానే ఇది ఒక డిజైన్ సేమ్ ప్రైస్లోనే చూడండి,
ఫోర్టీన్ మాత్రమే, సేమ్ ఆ చీర అయినా ఇదైనా.
డాలర్ ఒకటి వస్తుంది ఇదైనా. అలానే ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఇది ఒకటండి.
ఇది ఒకటి మన కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జీరో లైన్స్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఇది
చూడండి ఇలా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, బుటా వెరైటీ వస్తుంది.
కాంట్రాస్ట్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇంకొక చీర చూసేయండి ఒక్కసారి.
ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ మా ఇది. మీకు మల్టిపుల్ పీసెస్ ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చూడండి బ్లాక్, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఆరెంజ్ బ్లాక్.
దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ మా. దీంట్లో కూడా ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది.
ఇదేంటంటే లైట్ పీచ్కి ఆరెంజ్ బార్డర్ ఇచ్చారు అట్లా
చూడండి పీచ్ చూడండి ఆరెంజ్. చూడండి ఇది కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది మా.
చూసారా?
జస్ట్ నైన్టీన్ హండ్రెడ్. అలాగే ఆరెంజ్లోని కాస్ట్లీలో వస్తుంది ఇది. రష్యన్ సిల్క్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి.
రష్యన్ సిల్క్లో
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుట్ట వస్తుంది, టూ వీవింగ్లో వస్తుంది.
ఇంత వీవింగ్
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బుటా వెరైటీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only two thousand six hundred మా ఇది.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
ఆరెంజ్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇన్ని ఇన్ని వెరైటీస్ వచ్చాయి.
ఇది కూడా బనారసి ఫ్యాన్సీలో డిజైనర్ పీసెస్ మా ఇవి.
ఓకే,
చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. కాంజీవరం బార్డర్ వస్తుంది, బార్డర్లో కూడా బుటా వెరైటీ ఉంటుంది మా. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న బుటా వెరైటీ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
సాఫ్ట్గా ఉందో చూడండి.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమ్మా.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇందులో అంటే మోడల్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్స్ ఏమో ఇవి. చూడండి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే ఉంటుంది ఇది. చూడండి ఇది ఒక డిజైన్.
ఇలా కాంట్రాస్టే కాకుండా డిజైన్స్ కూడా అండి.
చూడండి
అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది. ఇప్పుడు ఆ డిజైన్కి మళ్ళీ మల్టిపుల్ పీసెస్ దొరుకుతాయి.
మల్టిపుల్ పీసెస్ వస్తుంది మా.
ఓకే,
చూడండి ఇది ఒక్కటి మాత్రం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా. ఎందుకంటే ప్లెయిన్ వస్తుంది శారీ. చూడండి ఇలా Kanchi border
ప్లెయిన్ వచ్చి కంచి బోర్డర్. ఇదొక్క ఇదొక్క వెరైటీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. రిమైనింగ్ అన్నీ కూడాను ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్ హండ్రెడ్. బాగున్నాయి అసలు. నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా బనారసి ఫ్యాన్సీలో లేటెస్ట్ వెరైటీ మా ఇది. కాంజీవరం బార్డర్ వచ్చేసి మీనాకరీతో వచ్చింది చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా టిష్యూ లైన్స్తో పాటు మనకి చిన్న జాల్ వీవింగ్లో వచ్చింది
జాల్ వీవింగ్లో ఇచ్చారండి. ఇక్కడ బార్డర్లో కూడా సిల్వర్తో మళ్ళీ మీనాకరీ లాగా చేశారు.
మీనాకరీ. చూడండి పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, only twelve seventy five rupees మాత్రమే అమ్మా. చూడండి
Twelve seventy five.
మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీలు, ప్రైజెస్ చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ అనగానే ఓల్డ్ డిజైన్స్ అనుకుంటారు, న్యూ వెరైటీ అండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యేకి ఈ varieties new varieties, old varieties అని కూడా ఐడియా ఉంటుంది. చూడండి, ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనకు ఒక చిన్న కామెంట్ వచ్చిందమ్మా, అంటే కాంపిటీటర్ అనేసి నేను అనుకుంటున్నాను. ఏదో ఒక షాప్ పేరు మెన్షన్ చేసి వాళ్ళు ఆఫర్స్ పెడితే ఇంకెవ్వరు ఇవ్వలేరు అన్నట్టు ఇచ్చేసారు. దానికి మన కస్టమర్స్, మన అక్క చెల్లెమ్మలు కూడాను రిప్లై ఇచ్చారు.
రిప్లై ఇచ్చారా? ఓకే,
అలా మనం ఎప్పుడు కూడాను రాంగ్ స్టేట్మెంట్లు ఇయ్యము. జెన్యున్ ప్రైజెస్ ఉంటుంది, జెన్యున్ క్వాలిటీతోనే మనం పర్చేజ్ చేసి సేల్ అనేది ఉంటుంది మా.
అదే స్టోర్కి వచ్చి చూస్తే ఆ విషయం అర్థమవుతుంది, ఓన్లీ వీడియోస్ కామెంట్ చేయడం కాదు కదా.
కాసు సిల్క్ మా ఇది విత్ కలంకారీ ప్రింట్స్.
ఓకే,
ఇవి వీవింగ్ కాదు, ప్రింట్స్ అండి. మనకి
బ్లాక్ అండ్ మెరూన్ అండి, బాగుంది.
వన్ ఇంచ్ బార్డర్తో ఇది చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది, కంట్రాస్ట్ వచ్చేసి చూడండి. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయి అవి, కంఫర్టబుల్గా ఉంటుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Twelve fifty rupees.
Twelve fifty. బయట మార్కెట్లో ఇవి సెవెంటీన్ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నారు.
ఇది ఒక డిజైన్ అండి మళ్ళీ.
చూడండి
ఇవైతే ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్ ఉంటాయండి, చాలా డీసెంట్ లుక్ ఉంటాయి, క్లాత్ చాలా బాగుంటుంది.
చూడండి.
సో వీడియోలో చూసి కాదండి, ఒక్కసారి రండి, వస్తే మీ క్లాత్ ఏంటి అసలు ఆ ప్రైజెస్ జెన్యునా కాదా అని మీరే చెప్పగలుగుతారు.
షాప్ విజిట్ చేసి మీరు క్వాలిటీలు చెక్ చేసుకొని మీరు కామెంట్ చేసినా కూడాను దానికి యాక్సెప్ట్ చేస్తా అండి, హండ్రెడ్ పర్సెంట్.
అర్థం ఉంటుంది. అది చూసారు కదా, ఇట్లా అనమాట.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. వచ్చేసి టస్సర్ జార్జెట్స్ మా. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. సెల్ఫ్ కాంబినేషన్తో వచ్చేసి మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి చూడండి మా, మనకి టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది
బార్డర్ కూడా ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చి మధ్యలో ఎలిఫెంట్ వీవింగ్, టోటల్గా సిల్వర్ జరీ వీవింగ్తో ఇచ్చారండి.
చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బుటా వెరైటీ వస్తుంది మా. చూడండి ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా, only thirteen seventy five rupees మాత్రమే.
Thirteen seventy five.
Thirteen seventy five. ఇవన్నీ కూడా
క్లాత్ సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి, ఏదో స్టిఫ్గా నించున్నట్టు లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి.
దీనికి కంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా అంటే చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. చూడండి, ఇట్లా చిన్న బార్డర్ కావాలనుకున్నా ఇలా కూడా ఉంటుందమ్మా.
ఇది
మీనాకారి బుట్ట వచ్చేసి చూడండి
చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్లో ఈ త్రీ కలర్స్ వచ్చాయి.
చూడండి. ఇవి కాకోకుండా ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్లో వస్తుంది ఇది విత్ మీనాకారితో. చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా కూడా సేమ్ ప్రైజే, ఓన్లీ థర్టీన్ సెవెంటీ ఫైవ్.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ వస్తుంది. చూడండి, వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. చూడండి, థర్టీన్ సెవెంటీ ఫైవ్ ఇంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చిన ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రం ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుందండి. ఇవే కాకోకుండా అన్ని వెరైటీస్ మీద కూడాను ఆషాఢం సేల్ రన్ అవుతుంది. షాప్ విజిట్ చేసి మీరు క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. దీంట్లోనే టస్సర్ జార్జెట్లోనే మనకి ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది సేమ్ ప్రైస్లోనే. చూడండి
ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూసారా అసలు.
చూడండి ఇలా మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి బుటా వెరైటీ వస్తుంది. ఆషాఢం సేల్ అనగానే ఓల్డ్ స్టాకు ఏవో వన్ ఆర్ టూ పీసెస్ మిగిలిపోయిన శారీస్ అనుకుంటారు. మన దగ్గర అలా ఉండదు. ప్రతి దాంట్లో కూడాను కలర్ సెట్ వైజ్ ఉంటుంది. జెన్యూన్ ఆఫర్స్, జెన్యూన్ ప్రైజెస్ అండి.
క్వాంటిటీ కూడా ఉంటుందండి.
Quantity only thirteen seventy five rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా ఇది బనారసి సాఫ్ట్ టిష్యూ మా.
ఇలా చూడండి,
ఇది కంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కాంజీవరం బార్డర్ వస్తుంది.
ఎంత సాఫ్ట్ ఉందో చూసారా క్లాత్.
మన పై పాటు కూడా కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది విత్ బ్రోకెట్ డిజైన్తో. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. బేబీ పింక్, పిస్తా గ్రీన్, సిల్వర్ షేడ్, ఇది వచ్చేసి లావెండర్, కొద్దిగా గ్రీన్ అండి ఇట్లా.
అన్నీ కూడా secret ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మ ఇవి.
ఇంకో వెరైటీ అండి,
ఇది వచ్చేసి సాటిన్ పట్టు మా ఇది. చూడండి,
సాటిన్ పట్టు, చిన్న బార్డర్, ఇందులో సెల్ఫ్ వీవింగ్ ఉంటుందండి.
చిన్న
ఆ తర్వాత ఇట్లాగా వీవింగ్ బూటాస్ అనమాట
బుట్టా వెరైటీ వస్తుంది, గ్రూప్ బుట్టా వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి చిన్న ఎంబోజ్ వీవింగ్తో పాటు బుట్టా వెరైటీ కూడా వస్తుంది.
ఇలా.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, only two thousand nine fifty rupees మాత్రమే అమ్మా.
Two thousand nine fifty.
Nine fifty.
కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only two thousand nine fifty.
Next చూద్దాం ఇంకా.
Next variety మా. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, కాంచీవరం బార్డర్ వస్తుంది. ఇది పల్ పార్ట్. ఇది బ్లౌజ్ మాత్రం మనకి కంట్రాస్ట్ ఉంటుంది విత్ బనారసి బ్లౌజ్ మా ఇది. చూడండి, మీనాకరీతో చూడండి
మీనాకరీ చూడండి, Blouse matching contrast yellow green.
contrast వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. సిక్స్టీన్ ఫిఫ్టీకి టూ శారీస్ మా,
సిక్స్టీన్ ఫిఫ్టీకి two saris Combo offer అండి.
two saris. మనకి
పదహారు యాభైకి రెండు చీరలు వస్తాయి.
మనకి బయట మార్కెట్లో బ్లౌజ్ కొనాలంటే మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పెట్టాలి.
అవును,
మనకి అలాంటిది శారీతో పాటు టూ శారీస్ వస్తుందండి సిక్స్టీన్ ఫిఫ్టీకి.
రెండు చీరలు అండి పదహారు యాభై.
చూడండి, అది కూడా
బాగుంది అసలు కలర్ చార్ట్ కూడా. మళ్ళీ బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ చేసుకునే విధంగానే ఇచ్చారు.
చూడండి
కే డిజైన్లో ఇన్ని కలర్స్.
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only sixteen fifty. Next variety వచ్చేసి ఇది బనారసి టిష్యూలో ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్లో చూడండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా. చూడండి
సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా ఇది. Just only thousand fifty rupees మాత్రమే.
థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో అండి. అసలు ఇది కూడా బాగుంది చూడండి, అంటే బార్డర్ కొంచెం కొత్తగా.
చూడండి ఇలా ఇప్పుడు మార్కెట్లో ట్రెండీ వెరైటీస్ మా ఇవి. సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అనేసి పెడుతున్నారు చూడండి.
శారీస్ అని ఆన్లైన్ ట్రెండింగ్ చీరలు.
ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది చూడండి. ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడండి. ఇది సాఫ్ట్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా, Thirteen fifty.
Thirteen fifty.
దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ చూసుకోవాలనుకుంటే షాప్ అనేది తప్పకుండా విజిట్ చేయండి. క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. బయట మార్కెట్ ప్రైస్ మన ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను ఆషాఢం ఆఫర్లో. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే చూడండి. ఇన్ని డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ కంచిలో ఇది చూడండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంజీవరం బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబోజ్ వీవింగ్తో పాటు గోల్డ్ జరీతో బుటా వెరైటీస్ ఉంది చూడండి.
ఎల్లో గ్రీన్ అండి, బాగుంది.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది చూడండి.
పెద్ద పన్నా ఉంది.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సో చూసారు కదా, సేల్లో అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఆల్రెడీ ఎంట్రోలో అనుకున్నట్టుగానే మనకి అంటే వన్ ఆర్ టూ కలర్స్ ఉంటే అట్లా ఉన్న అలాంటి చీరలు కాదు. మీరు చూస్తున్నారు కదా, ఎంటైర్ డిజైన్లో మొత్తం colour chart full catalogue available ఉందన్నమాట.
catalogue. మా మహాలక్ష్మి సిల్క్స్ అంటేనే జెన్యున్ ప్రైజెస్, జెన్యున్ ఆఫర్స్ ఉంటాయమ్మా. అలానే జెన్యున్ క్వాలిటీ కూడా ఉంటుంది. చూడండి, ప్రతి డిజైన్లో కూడాను మినిమం ఫైవ్ కలర్స్ నుంచి ట్వెల్వ్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంది. చూడండి, మీకు చూపిస్తున్న ప్రతి శారీ కూడాను ఏదో నేను వీడియోలో చూపించేసి ఒక టూ అవర్స్కి సోల్డ్ అవుట్ అని చెప్పట్లేదు, స్టోర్ విజిట్ చేసినా సోల్డ్ అవుట్ అని చెప్పట్లేదు. అవసరమైతే అడ్వాన్స్ పేమెంట్ తీసుకొని కూడాను మేము శారీ అనేది కొరియర్ పంపిస్తున్నాను.
తెప్పించి మరీ ఇస్తారు.
నెక్స్ట్ రైట్ వచ్చేసి సాటిన్ జార్జెట్ మా ఇది. చూడండి,
సాటిన్ జార్జెట్ చిన్న బూట అండి, బార్డర్ అంతా కూడా మీనాకరి ఈక్వల్ బార్డర్.
మీనా షార్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా విత్ బ్రోకెట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మీనాకరీ బార్డర్స్ వచ్చిన శారీస్ ఇవి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను ఇది only three thousand three fifty rupees మాత్రమే మా.
సో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలండి, three thousand three fifty.
Three fifty. చూడండి
Borders కూడా అన్నీ మారుతున్నాయి చూడండి, డిజైన్స్ కూడా.
చూడండి
అంటే ఒక డిజైన్కి త్రీ ఫోర్ కలర్స్, మళ్ళీ వేరే డిజైన్కి అట్లా.
త్రీ ఫోర్ కలర్స్ మా.
Three thousand three fifty rupees.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవన్నీ
ప్రీమియం క్వాలిటీలో అండి, ఇంకా మీరు చెక్ చేసుకోవచ్చు.
చూడండి
డిజైన్స్ కూడా ఇట్లా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ అవైలబుల్ ఉందమ్మా. మంగళగిరి శారీస్ మా ఇవి. అది కూడా మనకి కలంకారీ ప్రింటెడ్ శారీస్. చూడండి
మంగళగిరిలో
చూడండి,
కలంకారీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
మనకి బార్డర్ కూడా మనకి చూడండి కాంట్రాస్ట్ ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, పళ్ళు పార్ట్ ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ వస్తుంది మా కాంట్రాస్ట్ లాగా.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా. చూడండి,
fifteen hundred.
Fifteen hundred.
Colours బాగున్నాయండి, మంచి పేస్టల్ కలర్ చార్ట్ వచ్చింది. ఇంకా మంగళగిరి తెలిసిందే కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది, అందరికీ ఇష్టమైనటువంటి ఫ్యాబ్రిక్.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇది ప్రింటెడ్ వస్తుందండి, వీవింగ్ కాదు. చూడండి, ప్లస్ శారీ కూడా బ్లౌజ్ అనేది మనకి బార్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో మనకి ప్రింటెడ్ వస్తుందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది. కంచి పట్టు శారీస్ మా లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
ఫుల్ బ్రొకేట్
చూడండి, పై బార్డర్ కూడా మనకి కంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది బ్రోకెట్ డిజైన్.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్ మా.
టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్,
ఒక్క చీర ఉన్న ప్లేస్లో మనం త్రీ శారీస్, నాలుగు చీరలు ఇస్తున్నాను.
నాలుగు చీరలు వస్తున్నాయి.
చూడండి
పదివేలకి నాలుగు చీరలు అండి. చిన్న బార్డరా పెద్ద బార్డరా ఇంకా మన ఇష్టం, మన కలర్ కానీ చాయిస్ మనదే.
చూడండి,
ఇంకా డిజైన్స్ అయితే ఒక్కసారి చూసేయండి అన్నీ.
నేను ఈ వెరైటీలో కొన్ని మాత్రం చేస్తున్నాను మా. షాప్ యూజ్ చేశారంటే దీంట్లో వచ్చేసి మన దగ్గర ఒక టూ హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇవన్నీ కూడాను టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్ అండి.
ఇక్కడ చూడండి ఆ బార్డర్ కూడా ఎంత బాగుందో.
చూడండి చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడాను ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రం ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి,
టెన్ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్.
ఫోర్ శారీస్ సెమీ గద్వాల్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ జరీతో మనకి కం కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ ఉంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి. ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్. చూడండి, టూ శారీస్ మా కాంబో ఆఫర్.
ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్, ఇది కూడా కాంబో ఆఫర్ అండి.
ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నేను సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో తక్కువనే తయారు చేయించాను. చూడండి, మనకు ఒక హండ్రెడ్ శారీస్ మాత్రం అవైలబుల్ ఉంది ఈ వెరైటీలో. ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్.
టూ శారీ.
నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ మా.
ఇంకొక వెరైటీ చూద్దామండి ఇప్పుడు. టిష్యూ పట్టు,
చూడండి, మనకు వచ్చేసి
మంచి ఎల్లో అండ్ పింక్ అండి, మ్యాచింగ్ చూడొచ్చు.
ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది మా. కాంజీవరం బార్డర్ వచ్చేసి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఎట్లా
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ శారీస్ మా.
ఇవన్నీ కూడా మంచి
అసలు కలర్స్ కూడా పేస్టల్స్లో ఉన్నాయి, కొంచెం డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, మీనాకారీలో కావాలన్నా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మంచి కాంబో ఆఫర్ ఇస్తున్నాను. ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ మా. సింగిల్ శారీ కావాలనుకుంటే two thousand eight hundred చూడండి.
Two thousand eight hundred.
Single saree అయితే మీరు టూ శారీస్ తీసుకుంటే మీకు ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది.
సరే, కాంబో ఆఫర్లో తీసుకుంటే తక్కువలో ఆఫర్లో తీసేసుకోవచ్చు.
తక్కువ ఆఫర్లో
లేదు సింగిల్ తీసుకోవాలనుకుంటే మాత్రం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఈ ప్రజెంట్ మంచి ట్రెండీ వెరైటీ ఇది. మీకు మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇది ప్రీమియం క్వాలిటీలో ఉన్న టిష్యూ పట్టు శారీస్. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సింగిల్ శారీ, ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ అండి. వచ్చేసి సెమీ కంచి పట్టు మా ఇది.
సెమీ కంచి పట్టు, ప్యూరే అనుకున్నా నేనైతే ఇది.
లేదు మేడం, సెమీ కంచి పట్టు అంటే ప్యూర్ అని చెప్పి నమ్ముతారు, అలా చెప్పకూడదు కదా మేడం.
చూడండి ఎంత బాగుంది. అదే ఏది ఉంటే అదే చెప్పాలి జెన్యున్గా.
మహాలక్ష్మి సిల్క్స్లో జెన్యూన్ అండి, జెన్యూన్గా ఉంటుంది ఏదైనా కూడాను.
కాంబినేషన్
చూడండి, ఇంక కంచి బార్డర్ వచ్చేసి విత్ కుట్టు బార్డర్లో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా విత్ మీనాకరీతో. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ప్లెయిన్ ఇచ్చేసి బార్డరే.
చూడండి,
అసలు కాంబినేషన్ కనకాంబరంకి మంచి గ్రీన్ ఇచ్చారు. ఇలా ఇంకా చూడండి ఇందులో డిజైన్స్.
ఇంకా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. Only three thousand five hundred rupees మాత్రమే మా. ఇవన్నీ కూడా టూ గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వచ్చే డిజైన్స్ ఇవి. మనం తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను. జరీ కూడా మనకి ప్యూర్ జరీనే వస్తుంది ఇది. చూడండి, ఈ ఒక డిజైన్ చూడండి,
నిజంగా అసలు కొన్ని ఇట్లా చూస్తే అసలు గుర్తుపట్టరండి, అలా ఉన్నాయి.
చూడండి,
సెమీలోనే అంత బాగా తీసుకున్నారు.
చూడండి కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా యూనిక్గా ఉన్నాయి మా ఇవి.
Three five
చూడండి, చూడండి, ఇట్లా మీడియం బార్డర్ కూడా ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి మా. Only three thousand five hundred. Kanjeevaram Kanchipattu saris మా with silk mark certify saris, చేనేతలో తయారు చేయించిన వెరైటీ ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్.
ప్యూర్లో
చూడండి
రెడ్ అండ్ గ్రీన్ అండి.
చూడండి, ట్రెండీ కలర్ కాంబినేషన్ మా ఇది.
ఇప్పుడు
వెడ్డింగ్కి మంచి శారీస్ ఇవి. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. రెగ్యులర్గా మనము ఫిఫ్టీన్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ ఇవి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్, ఈ వీక్ ఆఫర్లో వచ్చేసి only eight thousand five hundred rupees మాత్రమే.
Eight thousand five hundred rupees.
బయట మార్కెట్లో ఈ ప్రైస్కి ఎక్కడ కూడా దొరకదండి.
వచ్చేసి క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. బయట మార్కెట్ ప్రైస్ మా ప్రైస్ కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి.
ఖచ్చితంగా అండి, క్వాలిటీ అండ్ ప్రైస్ కంపేర్ చేసుకునే తీసుకోవచ్చు.
చూడండి.
ఎందుకంటే ఎప్పుడు జెన్యూన్ ఆఫర్సే ఇస్తూ ఉంటారు. కాకపోతే ఎక్కువగా చెప్పుకోరు, అంతే ప్రాబ్లం ఇక్కడ.
అంటే మనకి సినిమా డైలాగులు చెప్పుకోవడం రాదండి.
సెల్ఫ్ చెప్పుకోరు మీరు.
సినిమా డైలాగులు చెప్పు లేదంటే ఏదో ఒక కథలు చెప్పడం అనేది మనకు రాదు.
అదే,
మన అక్క చెల్లెమ్మకి ఉన్నదే చెప్తుంటాము,
ఎందుకంటే వీవర్స్ అయినప్పటికీ మీరు చెప్పరు, అదే ప్రాబ్లం ఇక్కడ. మీరు కూడా చెప్తుండాలి.
చెప్పకూడదు మేడం. మనకి శారీ చెప్పాలి కానీ వాళ్ళు వచ్చి క్వాలిటీలు చూసుకున్నప్పుడు అరే బయట మార్కెట్లో ఈ ప్రైస్ ఉంది కదా, ఇక్కడ మాత్రం ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది మంచి క్వాలిటీ అనేది మన కస్టమర్స్ చెప్తుంటారు.
యా, అదైతే డెఫినెట్గా.
అదే హ్యాపీ అండి మాకు.
సో చూసారు కదా, ఇవి కొన్ని మాత్రమే చూపించారండి, చాలా రకాలు ఉన్నాయి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ వీక్కి హైలైట్ అనమాట. ప్యూర్ పట్టు చీరల్లో మీకు ఇచ్చేటువంటి ఆఫర్ ఇది. సో చూసారు కదా, ఫ్యాన్సీలోను అలాగే ప్యూర్ పట్టు వరకు ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఎంటైర్ స్టోర్లో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతూనే ఉన్నాయి. ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.